హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే మా అమ్మ అయితే నిన్న వచ్చున్నారు కదండి. సో అమ్మ అయితే వస్తూ వస్తూ ఇంటి దగ్గర చెట్లలో పూసిన పువ్వులన్నీ కూడా కోసి ఈ విధంగా కట్టుకొని అయితే ఇంకా తెచ్చిందనమాట. అండ్ ఇంతకుముందు నేను నర్సరీ నుండి రోజా మొక్కలు అయితే తీసుకెళ్ళి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నాటున్నాను. వాటిలో అయితే ఈ మధ్య బాగా వర్షాలు పడ్డాయి కదా, సో దాంట్లో అయితే ఫుల్గా రోజా పువ్వులు అయితే వచ్చాయని చెప్పేసి ఒక 2 పువ్వులు అయితే ఈసారి పూస్తే వాటిని కోసుకొచ్చింది ఈరోజు వచ్చేటప్పుడు. అండ్ ఇంకా డైలీ కూడా రోజా పువ్వులు అయితే పూస్తూ ఉన్నాయంట, బట్ పెట్టుకునే వాళ్ళు లేరని చెప్పేసి <laughs> అంటూ ఉంటుంది. కాకపోతే ఇంకా రోజు తెచ్చివ్వడానికి అక్కడ నుంచి ఎవరు ఉండరు కదా అందుబాటులో, అందుకని చెప్పేసి ఇట్లా వచ్చినప్పుడు మాత్రం తెస్తూ ఉంటుంది. ఆ తెచ్చిన పువ్వుల్ని ఇలా మా పెద్దమ్మాయి అయితే పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఇంట్లో పువ్వులు తెచ్చినా, మా అమ్మ తెచ్చినా, ఇంకా మా అత్త తెచ్చినా, ఎవరు తెచ్చినా కూడాను వాటిని ఫస్ట్ మా పెద్దమ్మాయే పెట్టుకుంటుంది. ఎందుకంటే తనకి పువ్వులంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి.
హలో అండి, ఇంకా పిల్లలు అయితే స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడైతే నేను మార్నింగే వంట కూడా పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఆయన ఆఫీస్కి వెళ్తారు కదా, సో అప్పుడైతే తీసుకెళ్తారు ఆయన అయితే. సో అందుకని చెప్పేసి కొంచెం తొందరగా ఈరోజు లంచ్ అవి ప్రిపేర్ చేసేస్తున్నా. ఇంట్లో చాలా పనులు ఉన్నాయి, సో అందుకని చెప్పేసి అయితే ఇంకా తొందరగానే వంట కూడా చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అన్నీ పెట్టేస్తూ ఉన్నాను. ఆల్రెడీ పప్పు అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను ఇక్కడ. సో ఇంకా అది గ్యాస్ పోగానే దాన్ని అయితే ఎనిపేసి ఇంక తిరగబాత వేయాలి. అలాగే ఇంకా రైస్ పెట్టాలి అండ్ దొండకాయ ఫ్రై అయితే చేయాలన్నమాట. అండ్ దొండకాయ ఫ్రైకి శనగింజల పొడి అయితే ఇంకా గింజలు చల్లారుతూ ఉన్నాయి. ఇంకా మిక్సీ పట్టేసి వేసి పెట్టేసుకున్నామంటే పిల్లలకి హడావుడి లేకుండా కొంచెం అప్పటికప్పుడు పొడి చేసుకోవాలంటే కష్టం కదా. సో అందుకని చెప్పేసి ముందుగానే ఇట్లా రెడీ చేసి పెట్టేసుకుంటూ ఉన్నాను. ఈరోజు కొంచెం ఎక్కువగానే చేసేసి. సో ఇంకైతే నేను కూడా కొంచెం ఎగ్ రైస్ అయితే మిగిలింది, అదైతే తినేసి ఇంకా తర్వాత వంట అనేది స్టార్ట్ చేసేయాలన్నమాట. సో అది ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
సో ఇంకైతే నైట్ చాలా అన్నం మిగిలిపోయింది, సరిగా తినలేదన్నమాట ఎవరు. అందుకని చెప్పేసి ఇంకా అన్నం అట్లే పెట్టేసామనుకోండి వేస్ట్ అయిపోతుంది, ఇంకెవరు కూడా తినరు చల్లన్నం అని చెప్పి. అందుకే ఇట్లా ఇంట్లో ఒక 3 ఎగ్స్ అయితే ఉంటే ఎగ్ రైస్ లాగా చేసేసాను. ఇట్లా చేసామంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు అండ్ మేము కూడా తినేస్తామని చెప్పేసి. ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ కానీ ఎగ్స్ కానీ ఏమీ తినరు, ఓన్లీ నైటే తింటారనమాట, మధ్యాహ్నము నైటు. అండ్ మార్నింగ్ మాత్రం తినకుండా వెళ్తారు, ఎందుకంటే వెళ్తూ వెళ్తూ దారిలో దేవుడికి పూజ అవి చేసుకొని వెళ్తారనమాట. అంటే శివాలయం కానీ అమ్మవారి టెంపుల్ కానీ అట్లా గుడికి వెళ్ళేసి వెళ్తూ ఉంటారు, అందుకని చెప్పేసి ఆయన తినకుండా వెళ్తారనమాట. అండ్ ఇంక ఇక్కడైతే పల్లీల పొడికి వేయించి పెట్టేశాను. అండ్ ఇక్కడైతే దొండకాయ తాలింపు కోసం దొండకాయలు కూడా ఉడికించి పెట్టేసుకున్నాను. సో ఇంకైతే పప్పు కూడా ఉడికించి పెట్టేసుకున్నాను కదా అప్పుడేనే, ఇంకా అది కూడా ఎనిపేసుకుంటూ ఉన్నాను. సో ఇది చాలా కష్టంగా ఉందండి నిజంగా ఇట్లా ఎనుపుకోవాలంటే. తొక్క తొక్కగా పచ్చిమిరపకాయలు టొమాటోలు అట్లనే ఉన్నాయన్నమాట ఎంత ఎనిపినా కూడా.
అదే మన దగ్గర పప్పు సట్టు ఉన్నింది కదా, అంటే రాళ్ళ సట్టి, అది ఉన్నప్పుడైతే చాలా బాగా అందులో ఎనిపేసుకునేదాన్ని, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట దాంట్లో, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా స్టవ్ ఎందుకో ఇటుపక్క బర్నరు కొంచెం స్లోగా వస్తుంది, అందుకని చెప్పి ఇంక అటుపక్క పెట్టాను. సో నేను ఎక్కువగా కడుగుతూ ఉంటాను కదా స్టవ్ని, దానివల్ల నీళ్ళు ఏమైనా చేరిపోయిందో ఏమో తెలియట్లేదు. సో ఇంకా మనకి వారంటీ అయితే ఉంది కాబట్టి స్టవ్కి ఇంకా వెళ్ళి మాట్లాడాలి, ఒకవేళ రిపేర్ చేసిస్తారేమో చూడాలన్నమాట. అండ్ లేదంటే మన వల్లనే అవుతుంది అనుకుంటే మనమే దాన్ని ఓపెన్ చేసి కూడా క్లీన్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమని తెలుసుకున్నామంటే. సో అది ఇంకైతే ఇక్కడ నేను పప్పు ఎనిపేసుకుంటూ ఉన్నానండి. ఇంకా రైస్ పెట్టాలి. అండ్ ఇంకా దొండకాయలు కూడా ఆల్రెడీ కట్ చేసి ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను, ఇంకా అవి కూడా ఫ్రై చేయాలన్నమాట. సో ఇంట్లో శనగ్గింజల పొడి అయితే అయిపోయింది, అంటే తాలింపులకి తిరగబాతలకి వేస్తాం కదా, ఆ పొడి అయిపోయిందని చెప్పేసి ఇంకా అదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నాను. అంటే శనగ్గింజలు కావాలంటే మన దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, కాకపోతే నా దగ్గర నువ్వులు లేవని చెప్పేసి నేనైతే ఇంకా జస్ట్ శనగ్గింజలు అండ్ కారం పొడి అండ్ తెల్లగడ్డలు అయితే వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాను. సో అది బాగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే పాడవకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా అక్కడే పెట్టాను అనమాట. అండ్ ఇంకా టొమాటో పప్పు అయితే చేస్తున్నా ఈరోజు. సో టొమాటోలు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి, కేజీ 70 రూపాయలు 80 రూపాయలు అమ్ముతూ ఉన్నారు. అయినా నేను టొమాటో పప్పు చేస్తున్నాను, ఎందుకంటే చాలా రోజులు అయిపోయింది చేసుకొని. అండ్ పప్పు అంటే చాలా ఇష్టం అండి, నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. బట్ ఈ మధ్య నేను కొంచెం లావ్ అయిపోతున్నాను, అందుకని చెప్పేసి నెయ్యి అయితే అవాయిడ్ చేస్తూ ఉన్నాను. ఇంకైతే ఇక్కడ పప్పుకి తిరగబాత పెట్టేసుకుంటున్నాను అనమాట. సో పప్పుకు గనక మనం ఇవన్నీ వేసి తిరగబాత వేసుకున్నామంటే ఆ స్మెల్ కానీ టేస్ట్ కానీ గుమగుమలాడిపోతూ ఉంటుందన్నమాట. సో నేనైతే ఆయిల్ వేసుకొని కొంచెం ఉద్దిపప్పు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఆవాలు ఇవన్నీ వేసుకొని అయితే వేయించుకున్నాను. అండ్ కొంచెం ఒక 2-3 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. అండ్ వాటితో పాటు ఎర్రగడ్డలు, కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని కొంచెం తెల్లగడ్డ దంచి కచ్చాపచ్చాగా అది కూడా వేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఎనిపి పెట్టుకున్న పప్పు అయితే వేసేసుకోవాలి. అండ్ అక్కడ తిరగబాత వేస్తుంటే స్మెల్ అయితే ఎంత బాగొస్తుందంటే గుమగుమలాడిపోయింది అనమాట. నేను 2 డేస్ పెట్టుకొని తిన్నాను ఈ పప్పునైతే. దీంట్లోకి మనం తినేటప్పుడు ఒక స్పూన్ అంత నెయ్యి కనుక వేసుకొని పక్కన ఆవకాయ కానీ ఊరగాయ కానీ పక్కన పెట్టుకొని తిన్నామంటే ఇంకా అసలు రుచి చెప్పనవసరం లేదు, అంత బాగుంటుందన్నమాట. సో ఇంకా అయితే శనగింజల పొడి మిక్సీకి వేసాను కదండి, అదైతే తాలింపుకు కావాల్సినంత వేసేసుకున్నాను. మిగతా మొత్తం కూడా బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఉండలు ఉండలుగా లేకుండా బాగా నలిపేసుకొని అదంతా కూడా ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. నాకు ఎప్పుడైనా అంటే పిల్లలకి పొడి దోశలు వేసేయాలనుకున్నప్పుడు కానీ లేకపోతే తాలింపులు చేయాలనుకున్నప్పుడు కానీ ఈ పొడి యూస్ చేసుకుంటాను. ఒక 2 స్పూన్లు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇట్లా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీ అవుతుందన్నమాట, పిల్లలకి టెన్షన్ లేకుండా హడావిడి లేకుండా. సో ఇట్లయితే ఈజీగా వంట అనేది చేసేసుకోవచ్చు, చకచకా పనులు అయిపోతాయి అండ్ చకచకా వంట పనులు కూడా అయిపోతాయి కాబట్టి సో మనకి టైం అనేది అడ్జస్ట్ అవుతుంది అండ్ టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. సో అట్లయితే ఇంకా పిల్లల్ని ఒకవేళ మార్నింగే లంచ్ బాక్స్ ఇవ్వాల్సి వస్తుంది ఒక్కొక్క రోజు మనకి, అలాంటప్పుడు ఇట్లా ఈజీగా అన్నీ కూడా మసాలా పొడులు అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే మనం వాటిని ప్రిపేర్ చేసుకునేంత టైంలో మనం వంటే చేసేసుకోవచ్చు. సో అట్లా మీకు ఈ పల్లీల పొడి తర్వాత ఇంకా రసం పొడి ఇవన్నీ కూడా మీకు నేను ఒక వీడియో అయితే చేసి చూపిస్తాను.
అలాగే ఇంకా ధనియాల పొడి కూడా చాలామంది అడుగుతున్నారు, మీరు ప్రతి కూరలోకి ధనియాల పొడి వేస్తారు కదా, అది ఎలా ప్రిపేర్ చేస్తారు అక్క అని చెప్పి. సో అది కూడా మీకు ఒక వీడియో అయితే చేసి చూపిస్తానండి, మీకు నేను ఎలాంటి ధనియాల పొడి అయితే యూజ్ చేస్తాను అండ్ నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటానని చెప్పేసి. సో ఇంకైతే లంచ్ కూడా రెడీ అయిపోయిందండి. కరెక్ట్గా 9:30కి అంతా కూడా లంచ్ రెడీ అయిపోయింది. బాక్సులకి అయితే వేసి ఫ్యాన్ కింద పెట్టేశాను, ఎందుకంటే మార్నింగే ఇచ్చేస్తున్నాను కదా లంచ్ అనేది. దానివల్ల ఏంటంటే ఎండ తగలడం వల్ల కొంచెం వాళ్ళకి మధ్యాహ్నం తినే టైంకి కొంచెం నీళ్ళు వదిలేయడం కానీ మెత్తగా అయిపోవడం కానీ అవుతుంది. అందుకని చెప్పేసి వేడివేడిగా ఇవ్వకుండా ఇట్లా కొంచెం ఫ్యాన్ కింద పెట్టి చల్లారిన తర్వాత మూతలు పెట్టించామనుకోండి, వాళ్ళు తినే టైంకి బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి సాంబారు వేడిగా ఉంది, రైస్ కూడా వేడిగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం ఫ్యాన్ కింద పెట్టాను. అండ్ ఇంకా ఆయన 9:30కి బయలుదేరుతారనమాట ఆఫీస్కి, అప్పుడైతే తీసుకెళ్ళిపోతారు. కరెక్ట్గా 9:10కో 9:20కో లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను పొద్దున్నే. అండ్ ఇంకా వంట అంతా అయిపోయింది కదా, ఇంకా అవన్నీ కూడా తీసి వేరే గిన్నెల్లోకి అయితే మార్చి పెట్టేసుకున్నాను. అండ్ మార్చి పెట్టేసిన తర్వాత ఇంకా అవన్నీ కూడా కడిగేస్తున్నాను అనమాట. మార్నింగ్ టిఫిన్ చేసినవి అండ్ ఇప్పుడు లంచ్ చేసినవి ఇవన్నీ కూడా కడిగేసి అయితే పెట్టేసుకొని, ఆ తర్వాత ఇంకా స్టవ్ అంతా కడిగేసుకొని స్టవ్ కౌంటర్ అంతా క్లీన్ చేసేసి షింక్ అంతా నీట్గా వాష్ చేసేసుకుంటాను. అక్కడికి నాకు కిచెన్లో సగం పని అయిపోయినట్లు అనమాట. సో మన ఆడవాళ్ళకి పెద్ద టాస్క్ ఏదైనా ఉందంటే అది కిచెన్ ఒకటే అనమాట. సో బట్టలు అవన్నీ కావాలనుకుంటే వాషింగ్ మిషన్కి వేయడం కానీ ఏదో ఒకటి చేసుకుంటాము. కాకపోతే ఈ వంట చేయడం, ఈ గిన్నెలు తోమడం ఇది ఒక పెద్ద టాస్క్ అండి. మళ్ళీ దాంట్లో అంత కష్టపడి చేస్తే కూడా ఇంట్లో ఒకరికైనా నచ్చకుండా పోతూ ఉంటాయి. ఒకరికి ఉప్పు తక్కువ ఉంటుంది, ఒకరికి కారం ఎక్కువ ఉంటుంది, అట్లా ఏదో ఒక వంకలు పెడుతూ ఉంటారనమాట. అప్పుడు భలే కోపం వస్తూ ఉంటుంది. సో అట్లయితే ఇంకా వంట పని, కిచెన్ పని అయిపోయింది. అయిపోగానే ఇల్లంతా కూడా మాప్ పెట్టేసుకుంటూ ఉన్నాను. నా డ్రెస్ని అయితే కొంచెం స్కిప్ చేసేసేయండి, ఎందుకంటే నేను ఇంట్లో పని చేసుకునేటప్పుడు ఇలానే ఉంటానన్నమాట. నాకు రెడీ అవి అన్ని పనులు చేసుకోవాలంటే చిరాగ్గా ఉంటుంది. నాకు ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత నీట్గా స్నానం చేసుకొని రెడీ అయిపోయామంటే మళ్ళీ ఇలాంటి పనులు ఏవి కూడా పెట్టుకోకూడదు అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నాకు అట్లా రెడీ అయ్యి ఇంట్లో పనులు చేయడం అనేది చిరాకు అనిపిస్తుంది. కాబట్టి ఇట్లా నా పనులన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు ఇలాంటి డ్రెస్సెస్లో ఇట్లాంటి అవతారంలో ఉంటాను. ఆ తర్వాత నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి శారీ కానీ మంచి డ్రెస్ కానీ వేసేసుకుంటాను అనమాట. సో ఇంకా అలాగైతే వంట పని, కిచెన్లో క్లీనింగ్ పని అయిపోయిన తర్వాత నేను రోజు మార్చి రోజు చేసే పని అయితే హౌస్ అనేది మాప్ పెట్టుకోవడం. ఇట్లా నాకు డే బై డే ఇల్లు తుడవడం అనేది నాకు చాలా ఇష్టం. అండ్ ఇట్లా తుడుచుకుంటూ ఉన్నామంటే ఇల్లు శుభ్రంగా ఉంటుంది. అండ్ ఇంట్లో కూడా మనకి చూడడానికి చాలా ప్రశాంతంగా మైండ్ కూడా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇట్లా రోజు మార్చి రోజు అయితే ఇల్లు తుడుస్తూ ఉంటాను. సోమవారం, అలాగే బుధవారం, ఇంకా శుక్రవారం అట్లా 3 డేస్ అట్లా పెట్టుకుంటాను. రోజు మార్చి రోజు క్లీన్ చేసేసుకుని ఇట్లా గడపలకు పసుపు కుంకుమ పెట్టి పువ్వులు పెట్టి మంచిగా ముగ్గు పెట్టుకుంటాను అనమాట. సో ఇల్లు అయితే చూసారు కదా ఎంత నీట్గా అయితే సర్దేసుకున్నాను. అండ్ ఇంకా ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా ఏ పని కూడా లేదండి ఇంట్లో. కిచెన్ అయితే చూపిస్తాను రండి, అప్పుడే మీరు చూసినప్పుడు ఎలా ఉన్నింది కదా, ఇప్పుడైతే చూడండి నీట్గా స్టవ్ అంతా కూడా నీట్గా శుభ్రం చేసేసుకున్నాను.
సో చూసారా, ఇలాగైతే నీట్గా శుభ్రం చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా వంట అంతా కూడా చేశాను కదా, అవన్నీ కూడా తీసి ఇట్లాంటి గిన్నెల్లోకి అయితే వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇవి ఒక డిన్నర్ సెట్ స్టీల్వి, ఇవి బాగుంటాయి, వాటిలోకి అయితే వేసి పెట్టేసి ఇంకా కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను, గిన్నెలు కూడా తోమేసుకున్నాను.
హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసాను. వెంటనే లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి ఇంకా ఆయన దగ్గర అయితే ఇచ్చి పంపించేసాను. ఆయన ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ తీసుకెళ్ళి ఇచ్చేసారనమాట. ఇంకా మళ్ళీ వచ్చి క్యారీ తీసుకెళ్లే పని లేకుండా. అండ్ ఇంకా అయితే చూసారు కదా, ఇంట్లో పని అంతా కూడా నాకు 10కి కంప్లీట్ అయిపోయింది కరెక్ట్గా. అండ్ 10:30కి ఇంకా ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసాను. చెప్పాను కదా మీకు ఇంతకుముందు వీడియోస్లోనే వీక్లీ 3 టైమ్స్ అయితే నేను హౌస్ అనేది తుడుస్తూ మాప్ పెడుతూ ఉంటానని చెప్పి, Monday and Wednesday and Friday అట్లా. కానీ ఇంకెప్పుడైనా ఒకవేళ నాన్ వెజ్ తెచ్చి వండినప్పుడు అట్లాంటప్పుడు మాత్రం హౌస్ అనేది మళ్ళీ మాప్ పెట్టి తుడిచేస్తూ ఉంటాను. అట్లా ఈరోజు ఇంకా ఇల్లంతా కూడా నీట్గా రెడీ చేసేసాను. బయట అంతా కూడా గడప దగ్గర ముగ్గులు పెట్టేసాను, చూసారు కదా. అండ్ ఇంకా అలాగైతే ఇంకా హౌస్ మొత్తం నీట్గా రెడీ చేసేసాను అనమాట. ఇంకా అయితే బట్టలు మిద్దె పైన ఆరేసేసి వచ్చాను. ఇంకొక ట్రిప్ అయితే ఉన్నాయి, వీటికి ఇంకా నీళ్ళు అయిపోయిందనమాట. ఇంకా వెళ్ళి మోటార్ వేసేసి వచ్చి ఇంకా అది కూడా అయిపోగానే తీసుకెళ్ళి ఆరేసేయాలి. మధ్యాహ్నం వేడిగా వంట చేసి పంపిద్దాంలే అని చెప్పి ఇచ్చేవాళ్ళము. కాకపోతే ఈరోజు పని ఉండడం వల్ల తొందరగా ఇచ్చేసాను అనమాట. సో ఇలాగైతే ప్రతిరోజు నేను మార్నింగే కనుక లంచ్ ప్రిపేర్ చేసి ఇచ్చేసానంటే నాకు ఎగ్జాక్ట్గా 9:30 10కి అంతా కూడా నాకు అన్ని పనులు అయిపోతాయి ఇంట్లో. ఇంకా ఆ తర్వాత అయితే నేను ఇంక ఇప్పుడు వెళ్ళి ఇంకా ఫ్రెష్ అప్ అవ్వాలి, స్నానం చేసుకొని అయితే ఇంకా రెడీ అవ్వాలన్నమాట. సో అది అండ్ అదైతే అచ్చ కొట్టుకుంటుంది వాషింగ్ మిషన్. వెళ్ళి మోటార్ వేసి అయితే ఇంకా నీళ్ళు వచ్చినాక ఇంకా అది అయిపోగానే తీసుకెళ్ళి ఆరేయాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను ఈరోజు బొట్టు పెట్టుకోవడం మర్చిపోయానండి. సో రియల్లీ సారీ, నేను మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేయలేదు, ఇప్పుడు చూస్తే ఇట్లా చాలా క్లియర్గా తెలుస్తుంది అనమాట బొట్టు పెట్టుకోలేదని చెప్పి. సో దీని గురించి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, రేపటి నుంచి ఈ మిస్టేక్ జరగకుండా అయితే చూసుకుంటాను. అండ్ ఇంకా ఇదండి, ఇంకా బట్టలు ఆరేసేసామంటే ఇంకా అంతటితో ఇంట్లో పని అంతా అయిపోయినట్లు. నాకు కరెక్ట్గా 10:30కి అంతా ఇంట్లో పనులు కంప్లీట్ అయిపోయాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకొని మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అండ్ చక్కగా నా వీడియోస్ని అయితే మీరు ఎంజాయ్ చేస్తూ చూసేయచ్చు. అండ్ అప్పుడప్పుడు చెప్పే టిప్స్ అయితే మీరు ఫాలో అయిపోవచ్చు అనమాట, మీకు తెలియనివి ఏదైనా.
సో ఇంకైతే మధ్యాహ్నం ఆయన భోజనానికి వచ్చేటప్పుడు అయితే స్నాక్స్ అయితే తీసుకురమ్మని చెప్పానండి. పిల్లలకి స్నాక్స్ అయిపోయాయి బాక్స్కి ఇవ్వడానికి. అలాగే ఇంకా మధ్యాహ్నం టైంలో లంచ్ తినేటప్పుడు సైడ్ డిష్గా పెట్టుకొని తినే అలవాటు అనమాట ఏదో ఒకటి, అందుకే ఇంకా అవి అయిపోయాయని చెప్పేసి తీసుకురమ్మన్నాను. ఇంక ఇట్లా ఏదో రింగ్స్ లాగా ఉన్నవి, ఆ తర్వాత చిప్స్, ఆలు చిప్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకొచ్చారు. ఇవి పెద్ద ప్యాకెట్ వచ్చేసరికి మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట రింగ్స్ అనేవి. వాటిని డైలీ కూడా స్నాక్స్ వేసి ఇచ్చేదానికైతే వాటిని తీసుకురమ్మన్నాను. అండ్ ఇంక ఈ ఆలు చిప్స్ వచ్చేసరికి మేము మధ్యాహ్నం లంచ్ తినేటప్పుడు సైడ్ డిష్గా పెట్టుకొని తినడానికి అనమాట, నాకు ఇష్టం అని చెప్పి అవి తీసుకొచ్చారు. సో పిల్లలకి ఏంటంటే వాళ్ళకి బ్రేక్స్ ఇస్తూ ఉంటారు కదా స్కూల్లో, ఇంటర్వెల్ అని చెప్పేసి, అలాంటి టైంలో తినడానికి స్నాక్స్ అందరూ తెచ్చుకుంటారు కదా, అప్పుడు వీళ్ళకి కూడా తినాలనిపిస్తూ ఉంటుంది కాబట్టి అలాంటి ఫీలింగ్ వాళ్ళకి రాకూడదని చెప్పేసి ఇట్లా డైలీ కూడా ఒక ఫ్రూట్ కానీ యాపిల్ కానీ పపాయ కానీ లేకపోతే ఇలాంటివి ఏదైనా స్నాక్స్ ఐటమ్స్ కానీ ఇవి ఏవైనా ఒకటి బాక్స్లోకి వేసి అయితే వేసి పంపిస్తూ ఉంటాను. సో ఇంకా అలాగైతే నాకు నచ్చినవి అండ్ మా పిల్లలకి నచ్చినవి అయితే మా ఆయన తీసుకొచ్చేసారు. ఇంక వాటిని అయితే ఎత్తి పెట్టేశాను, ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత ఇద్దాంలే అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇక్కడ ఏం చేశానంటే నేను కూడా స్నానం చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ ఒక వీడియో చేశానండి. మీకు అర్థమైపోయి ఉంటుంది ఇక్కడ చూడగానే నేను ఏ వీడియో చేసి ఉంటానని చెప్పేసి. సో ఈ రోజు కూడా కామెంట్స్ చూసానమాట నేను, ఏంటక్క మిమ్మల్ని అడిగి అడిగి విసిగిపోతున్నాం మేము, శారీ కలెక్షన్ చేయమని చెప్పి ఎన్ని రోజులుగా అడుగుతున్నానని చెప్పేసి అంటూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే శారీ కలెక్షన్ వీడియో చేశానండి. ఈ శారీ కలెక్షన్ ఏంటో కానీ నిజంగా నా ప్రాణానికి వచ్చిందండి. నాకైతే ఒక 2 అవర్స్ పట్టిందనమాట ఈ శారీ కలెక్షన్ వీడియో చేయడానికి. అండ్ ఈరోజు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరనమాట. నేనే ఇంకా టైపాడ్కి పెట్టేసుకొని వీడియో షూట్ చేసుకోవడము, ఆ తర్వాత ఇంక ఇవన్నీ కూడా తీసేసాను కదా వీడియో కోసం అని చెప్పి. ఇంకా వీటన్నిటిని కూడా ఐరన్ చేసిన బట్టలు అనమాట అన్నీ నీట్గా వాటిని ముడతలు పడకుండా నీట్గా మడిచి ఇంకా ఎక్కడ ప్లేస్లో అంటే వాటి ప్లేస్లో వాటిని సర్దడానికైతే నాకు నిజంగా పైన దేవుడు కనిపించిపోయాడు. సో మీలో కొంతమంది అడిగారని చెప్పేసి అయితే కష్టమైన బాధ అయినా చేసేద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా ఫైనల్గా శారీ కలెక్షన్ వీడియో అయితే చేసేసాను. అది కూడా మీకు తొందరలోనే వీడియో అయితే వస్తుంది, ఒక 2-3 డేస్లో అయితేను. సో ప్లీజ్ అందరూ కూడా చూసి లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. సో ఇలాగైతే శారీ కలెక్షన్ వీడియో కోసం బీరువాలో ఉన్న బట్టలన్నీ తీసి ఇంక ఇక్కడ పడేసుకొని అయితే ఇంకా వీడియో అయిపోగానే ఇంక ఇవన్నీ కూడా ఒక 2 అవర్స్ పట్టింది మడిచి సర్ది పెట్టడానికి అయితేను.
సో ఇదనమాట ఈరోజు వీడియో. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాబా friends, thank you so much.